నిజానికి సింధు నాగరికత వెలుగులోకొచ్చే వరకు మన చరిత్ర ఆర్యులతోనే మొదలైందని నమ్మేవాళ్లు. ఆర్యులంటే భారతీయులేనని, వేదకాలంతోనే చరిత్ర మొదలైందని భావించేవాళ్లు. కానీ సింధు నాగరికత బయటపడ్డాక చరిత్రే మారిపోయింది.
వేదకాలంలోనే మన చరిత్ర మొదలైందన్న తప్పుడు అభిప్రాయం చాలా కాలం కొనసాగింది. కానీ అది తప్పని సింధు నాగరికత నిరూపించింది. దీంతో ఈ వాదనకు తెరపడింది. ఇంతకీ వేదకాలం ఎప్పుడు మొదలైంది, అప్పుడు ఎవరున్నారో అన్న విషయాలపై సరైన సమాచారం లేదు. ఇప్పటి వరకు దొరికిన ఆనవాళ్లను బట్టి ఆర్యులు మన దేశానికి వలస వచ్చారనే చరిత్రకారులు తేల్చారు. మొదట వచ్చిన ఆర్యులు సింధు నాగరికతను ధ్వంసం చేశారనే వాదన కూడా ఉంది. నిజానికి వలస వచ్చిన ప్రాంతాలను బలవంతంగా సొంతం చేసుకునే అలవాటు ఆర్యుల్లో ఉంది. అప్పటికే వారి దగ్గర ఆయుధాలు ఉన్నాయి. ఈ ఆయుధాలతోనే ఇక్కడున్న ప్రజలను భయభ్రాంతులు చేసేవారని తెలుస్తోంది. ఆర్యుల దండయాత్రల తీరును బట్టే వారు సింధు నాగరికతపై దాడి చేసి ఉండొచ్చన్న అభిప్రాయం బలపడింది. నిజానికి భారతదేశంపై జరిగిన మొదటి